Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఎమ్మెల్యేల కనుసన్నల్లోనే నడుస్తున్న మట్టి mafia. Peddapalli Nivas news. Peddapalli parliament పరిధిలో మట్టి ఇసుక మాఫియా ఆగడాలు మంత్రి ఎమ్మెల్యేల కనుసన్నలోనే నడుస్తున్నాయని పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కట్కూరి సందీప్ ఆరోపించారు. ఇప్పటికైనా రేవంత్ సర్కార్ రేచీకటి మాని పెద్దపల్లి మీద దృష్టి సారించకపోతే పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తారని చెప్పారు. శ్రీధర్ బాబుకు, విజయ రమణారావుకు మీకు ప్రజలపై చిత్తశుద్ధి ఉంటే పెద్దపల్లిలో జరిగే అక్రమ మట్టి ఇసుక మాఫియాని వెంటనే ఆపాలని సవాలు విసిరారు. మంత్రి శ్రీధర్ బాబు, విజయరామారావు అక్రమ తరలింపును ఆపకపోతే పెద్దపల్లి ప్రజల ఉసురు తగులుతుందని తమ ఆవేదన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నట్టా లేనట్టా? పెద్దపల్లిలో ఇంత జరుగుతున్నా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ చీమ కొట్టినట్టు అనిపిస్తలేదు అని నేను ప్రజల పక్షం అడుగుతున్నా అని పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి యంగ్ డైనమిక్ కట్కూరి సందీప్ తెలిపారు.
సార్, నేను పెద్దపల్లి జిల్లా నడిబొడ్డులో ఉన్న నేను ఇక్కడ పెద్దపల్లిలో జరుగుతున్న మట్టి ఇసుక ఇటుక బట్టీలపై తెలుసుకోవడానికి వచ్చిన. నేను ఇక్కడ పెద్దపల్లిలో స్వతంత్ర అభ్యర్థి అయిన డైనమిక్ స్వతంత్ర అభ్యర్థి కట్కూరి సందీప్ గారితో ముఖాముఖిగా మాట్లాడడానికి వచ్చిన. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, పెద్దపల్లిలో అసలు ఏం జరుగుతుంది? మట్టి మార్పి ఆగడాలు ఆగుతాయా? ఇప్పటికైనా ఆగుతాయా? దాన్ని ఆపేది ఎవరు?
పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఈరోజు మంథని నియోజకవర్గం మేడిగడ్డ ఆలాద్రి నుంచి మరి ఉసుక విపరీతం తరలిస్తున్నారు. మంథని నియోజకవర్గం పుణ్యక్షేత్రమైన కాళేశ్వరంలో ఉన్న ఉసుకనంతా యథావిధిగా మరి ఇసుక మాఫియా దందా చేస్తున్న వారిపైన మరి జిల్లా అధికార యంత్రాంగం ఎందుకు మరి కఠినంగా చర్యలు తీసుకుంటలేదని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు ఉసుక తరలి వెళ్ళేందుకు కారణం ఏంటిది? అసలు ఎవరి హస్తం ఉన్నది? అధికారుల యంత్రాంగాలకు కాంప్లైంట్ చేసినాక కూడా ఉసుక ఇక్కడ నుండి తరలి వెళ్తున్నది. అన్ని జిల్లాలకు, హైదరాబాదు కూడా విచ్చలు విడిగా ఉసుక మాఫియా దందా చేసుకునేటోళ్ళు ఉసుక విపరీతం తరలిస్తున్నారు. అంటే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది? అక్కడ ఉన్న ముంపు ప్రాంతాల్లో ఉన్న మరి పేద ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది? అసలు ఈ ప్రభుత్వం ఎందుకు మరి ఉసుక మాఫియా దందా చేసుకునే వారికి మరి పగ్గాలు ఎందుకు ఇచ్చిందని చెప్పి ఈరోజు నేను అడుగుతున్నాను.
ఇక్కడ పెద్దపల్లి జిల్లాలో చుట్టుపక్కల ఉన్న గ్రామాలల్లా, మండలాలల్లా విపరీతం ఇటుక బట్టి వ్యాపారం విపరీతంగా కొనసాగుతున్నది. మరి దీని మీద పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మరి అధికార యంత్రాంగాలకు, అధికారులకు మరి కేసు మరి ఆ వెహికల్ల పైన చేయాలి. వితౌట్ పర్మిషన్ తోటి మరి అమాయకమైన పేద ప్రజలు మరి ఊర్లలో ఉన్న, మండలాలలో ఉన్న చెరువులకెళ్ళి మరి మట్టి తీసి అమ్ముకోవడం జరుగుతుంది. దీనిపైన మరి అధికారులు వెంటనే స్పందించి మరి ఆ వెహికల్లను సీల్ చేయాలని పెద్దపల్లి జిల్లాలో ఉన్న తహసీల్దార్ గారికి కూడా మేము వెళ్ళి కలిసి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి వారు కూడా ఒక హోదాల, గౌరవమైన హోదాలో ఉన్న తహసీల్దార్ కూడా ఒకసారి వెహికల్ ఆపడం జరిగింది. ఆపేసి ఫైన్ రాస్తే కూడా ఈ మట్టి మాఫియా దందా చేసుకునే వాళ్ళు ట్రిప్పర్లకు టిప్పర్లు మరి మార్నింగ్ 6 నుండి మొదలు పెడితే మళ్ళా మార్నింగ్ 6 రాక యథావిధిగా మరి మట్టి తీసుకెళ్తున్నారు, మరి డంపింగ్ చేపిస్తున్నారు ఇటుక బట్టీలల్లా. అసలు ఇటుక బట్టితోటి ఎవరు లాభం లబ్ధి పొందుతున్నారు? ఇటుక బట్టి యజమానులే, మరి ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కాదు. ఆ ప్రాంత ప్రజలకు కూడా మరి ఈ మట్టి తీసుకుపోయేటప్పుడు కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలకు విరుద్ధంగా మరి వీళ్ళు మట్టి అమ్ముకోవడం జరుగుతుంది, ఉసుక అమ్ముకోవడం జరుగుతుంది. దీని వెనుక ఎవరి హస్తం ఉన్నది? మరి స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తుండు? స్థానిక ఎమ్మెల్యే మరి విజయరమణారావు ఈరోజు మరి వారికి పగ్గాలు ఇచ్చిల్లా? మరి ఎందుకు వాళ్ళు యథావిధిగా మరి మట్టి కానీ అమ్ముకుంటున్నారు? ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న అందరు కార్యకర్తలు కానీ లీడర్లు కానీ కాంగ్రెస్లకు వచ్చారు. కాంగ్రెస్లో వచ్చిందే కాక అన్ని విధాలుగా వాళ్ళ దందాలు, వాళ్ళ వ్యాపారాలు మరి చెలరేగే విధంగా కొనసాగిస్తున్నారు పెద్దపల్లి జిల్లాల. మరి ఈ ప్రజాప్రతినిధులు కానీ అదే విధంగా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉన్న అధికారులకు కూడా పిటిషన్ ఇచ్చి కంప్లైంట్లు ఇస్తే కూడా మరి వారి పైన చర్యలు తీసుకుంటే అసలు ఏం జరుగుతుంది పెద్దపల్లి జిల్లాల? ఈ ముడుపులు ఎవరికి ముడుతున్నాయి? ఇటుక బట్టి నుంచి వెళ్ళే కోట్ల కోట్ల పైసలు మరి ఎవరికి ముడుతున్నాయి? ఈ ముడుపులు ఎమ్మెల్యేకు ముడుతున్నాయా, మంత్రికి ముడుతున్నాయా, లేకపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ముడుతున్నాయా? కష్టపడి కష్టపడే పేదోడు ఇంకా పేదరికాలనే బతుకుతున్నాడు, ధనవంతుడు ఇంకా ధనవంతుడు అవుతున్నాడు. మరి దీనికి కారణమేంది? ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఈ ముఖ్యమంత్రి అని చెప్పి నేను అడుగుతున్నాను. మరి చుట్టుపక్కల ఉన్న ముంపు ప్రాంతాలల్లా అన్ని వర్గాల ప్రజలు మరి కష్టపడితేనే డొక్కాడే పరిస్థితి కనిపిస్తున్నది. అలాంటి ప్రజల్ని ఈరోజు వదిలిపెట్టి మరి విచ్చలు విడిగా మట్టి అమ్ముకుంటున్నారు మా ప్రాంతాల్లో, ఉసుక అమ్ముకుంటున్నారు మా ప్రాంతాల్లో. మరి ఎవరు ఈ నిధులన్నీ గవర్నమెంట్కి ఏమన్నా మరి చాలాలు కడుతుల్లా, రసీదులు తీసుకుంటుల్లా? ఏది లేదు. ఎక్కడి నుండో బతకచ్చినోడు ఈరోజు పెద్దపల్లి జిల్లాల అన్ని వ్యాపారాలు, ఇటుక బట్టి వ్యాపారాలు మరి యథావిధిగా కొనసాగిస్తున్నారు. దీనిపైన మరి ఎందుకు స్పందిస్తలేడు పెద్దపల్లి స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు అని నేను అడుగుతున్నాను. అంటే నువ్వు ప్రజల్ని మోసం చేసేదానికేనా నీకు ప్రజలు ఓటేసి గెలిపించుకున్నారు? ప్రజలు ఇంకా మోసం చేస్తావా? అధికారంలోకి రాకముందో లెక్కున్నావు, అధికారంలోకి వచ్చినాక ఓ విధంగా ఉన్నావు. ఇదేనా నీ దౌర్జన్య పాలన? ఈరోజు మా పెద్దపల్లి ప్రాంత ప్రజల్ని మోసం చేసి కోట్లు కోట్లు దున్నుకుని నువ్వు సంపాదించుకుంటే మా పెద్దపల్లి ప్రాంత నియోజకవర్గ ప్రజల పాపం ఊరికే పోదు, తప్పకుండా నీకు దాకుతుందని కూడా నేను చెప్తున్నాను.